జస్ట్ ఒక వీడియో పెడతారు. స్వామివారికి ఎవరైనా కానుకలు సమర్పించాలనుకున్న భక్తులు పందుల దగ్గరికి వచ్చి వారి పేరు కానుకలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సరే. అలాగే బ్యాక్ సైడ్ చిన్న బాయ్స్ కౌంటర్ ప్లేట్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారంట. దయచేసి పక్కన రమ్ములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రమ్ముల్లో వేయవలసిందిగా కోరుచున్నాం. దయచేసి రోడ్డు
18వ గణపతి మహోత్సవం సందర్భంగా ఈరోజు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్గీయులు సోదరుడైన పెమ్మసాని రవిశంకర్ గారు, అట్లానే మా యొక్క విగ్రహదాత అయిన ఆర్ఆర్ డెవలపర్స్ అధినేత రాంబాబు గారు, బుజ్జి గారు, కార్పొరేటర్ బుజ్జి గారు, మరియు మా అన్నగారైన మద్దిరాల మేనయ్య గారు అందరూ వచ్చి ఈ యొక్క మాగంటి సుధాకర్ గారు కూడా రావడం జరిగింది. కమిటీ సభ్యులు కూడా అందరూ ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమం కనుల పండగగా చేసుకుంటున్నారు.
తారీఖు ఒక 5,000 6,000 మంది దాకా స్వామివారి అన్నదాన కార్యక్రమం అనేది వచ్చి ప్రేక్షకులు అందరూ వచ్చి విచ్చేశారు. 18వ తారీఖు లడ్డు వేలంపాట అనేది 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. అట్లానే ఆ రోజే నిమజ్జనం కార్యక్రమం కూడా తరతరం సాగుతుంది. ప్రతి సంవత్సరం మేము ఇట్లానే ఘనంగా చేస్తూ ఉంటాం. ఇది 18వ సంవత్సరం మేము ఇంత ఘనంగా మద్దిరాల మేనయ్య గారి ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతుంది. ఇంకా రాను రాను ఇంకా మేము ఎక్కువగా చేస్తామని చెప్పి చెప్తున్నాం.
జస్ట్ ఒక వీడియో పెడతారు.